అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్దారులకి భారీ శుభవార్త తెలియజేసింది. సెప్టెంబర్ 1వ తారీఖున పెన్షన్ పంపిణీలో భాగంగా గత నెలలో ఎవరైతే పెన్షన్ తీసుకున్నారో వారందరికీ కూడా ఈ సెప్టెంబర్ 1వ తారీఖున పెన్షన్ ఇచ్చేలాగా రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఆ ఆదేశాలు ఏమిటి, అలాగే పెన్షన్ రీవెరిఫికేషన్లో భాగంగా వికలాంగ శాతం అనేది 40% కంటే తక్కువ వచ్చిన పెన్షన్దారులకి ఈ సెప్టెంబర్ 1వ తారీఖున పెన్షన్ వస్తుందా రాదా, ఒకవేళ రావాలంటే కనుక ఏమేమి చేయాలి అనేది ఈ వివరాలు, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఈ నిబంధనలు మీకు లేదా మీకు తెలిసిన వారికి ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో చూస్తున్న టైంలో వీడియో నచ్చితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరింత అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి 28/8/2025 తారీఖున, అంటే నిన్న కలెక్టర్లు ఎవరైతే జిల్లా కలెక్టర్లు ఉంటారో వారికి సమావేశం అనేది నిర్వహించడం జరిగిందండి. ఈ సమావేశంలో కీలక ఆదేశాలు అనేది జారీ చేయడం జరిగింది. పెన్షన్కి సంబంధించి ఏ ఒక్కరికి కూడా నిలుపుదల చేయకుండా అందరికీ పెన్షన్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సంబంధిత కలెక్టర్లు అలాగే ఎంపీడీఓ వారికి ఆదేశాలు అనేది జారీ చేయడం జరిగిందండి. సో ఈ ఆదేశాల ప్రకారం సెప్టెంబర్ 1వ తారీఖున ఏ ఒక్కరికి పెన్షన్ అనేది ఆగడం జరగదు. ఎవరైతే గత నెలలో పెన్షన్ తీసుకున్నారో వారందరికీ కూడా పెన్షన్ అనేది సెప్టెంబర్ 1వ తారీఖున ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఎవరైతే పర్సంటేజ్ అనేది వికలాంగ శాతం అనేది 40% కంటే తక్కువ వస్తుందో వాళ్ళు మాత్రం పెన్షన్ రీవెరిఫికేషన్ సంబంధించి రీఅసెస్మెంట్కి అనేది అప్లై చేసి ఉండాలి. 29/8 అంటే ఈ రోజు వరకు, ఈరోజు సాయంత్రం లోపు ఎవరైతే పెన్షన్ సంబంధించి రీఅసెస్మెంట్కి అప్లై చేసి ఉంటారో వారందరికీ కూడా సెప్టెంబర్ 1వ తారీఖున యథావిధిగా పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. సో 90% అందరూ కూడా పెన్షన్ రీఅసెస్మెంట్ గురించి అప్లై చేసి ఉన్నారు. సో ఇంకెవరైనా సరే అప్లై చేసి ఉండకపోతే కనుక తప్పకుండా రీఅసెస్మెంట్కి అప్లై చేసి ఉండండి. సో ఖచ్చితంగా మీ పెన్షన్ అనేది మీకు 1వ తారీఖున వస్తుంది. సో ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి మరియు మరింత అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.